శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అధారిటీ వారి సౌజన్యంతో ఇక్కడ ఆర్వో ప్లాంట్ ఫైవ్ లాక్స్ తో వన్ థౌసండ్ లీటర్ పర్ అవర్ కెపాసిటీతో పెట్టడం జరిగింది ఆర్వో ప్లాంట్ సుధాగారు ఇచ్చిన దగ్గర సుధాగారు ఇచ్చిన దగ్గర నుంచి వాటర్ పెట్టారు ఈరోజు ఓపెన్ అయింది వాటర్ కూడా సూపర్ ఉంది ఉందని వస్తారు శ్రీకాకుళం బస్టాండ్ లో ఇప్పుడు వాటర్ ఫెసిలిటీ లేదు మినరల్ వాటర్ తెలియదు ఇప్పటి వరకు యాక్చువల్ గా ఫోర్ ఇయర్స్ నుంచి అనేది కనీస వసతి అది మన బాధ్యత గా ప్రాసెస్ చేసి చేయడం జరిగింది ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారు సహకారంతో మన సుడా టీం అందరూ అత్యంత వేగంగా ఎలాంటి డిలే లేకుండా దీనికి ఆర్టీసీ సిబ్బంది కూడా తగిన స్పేస్ ఇవ్వడం అకామిడేషన్ ప్లస్ మెషిన్ ఇన్స్టాల్ చేయడానికి స్పేస్ కానీ పైప్ లైన్ ఎలక్ట్రిసిటీ మొత్తం అంతా ప్రొవైడ్ చేయడం జరిగింది థ్యాంక్ సో మచ్ సర్ ఫర్ దాట్ హైరో ఓపెన్ చేస్తే తాగే చాలా చక్కగా బాగుంది వాటర్ కూడా జూర్ వాటర్ మెంటల్ వాటర్ పబ్లిక్ సర్వీస్ ఇచ్చింది చాలా ధన్యవాదాలు మరి అంతమంది అలా ఎక్కడ పెట్టుకోవచ్చు అక్కడ లేదు డోర్ స్టాండ్ ఇవ్వలేదు కూడా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ లో అసలు బస్ స్టాండ్ లేదు మంచిది బాగా బాగుంది చాలా ఇబ్బందిగా ఉంది అంతమంది బాగుంది